సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతు బంధుపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన. rythu bandhu నిధుల విడుదలపై రాష్ట్ర మంత్రి tummala nageswara rao కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు 40% మంది రైతుల ఖాతాల్లో rythu bandhu డబ్బులు జమ చేశామని తెలియజేశారు. దీంతో మొత్తం 20 లక్షల మంది రైతులకు లబ్ధి కలిగిందని పేర్కొన్నారు. rythu bandhu నిధులు రోజువారీగా విడుదల చేయాలని, సోమవారం నుండి ఎక్కువ మందికి డబ్బులు అందాలని మంత్రి తుమ్మల ఆదేశించారు. రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని, కానీ రైతుల విషయంలో తాము ఎలాంటి కష్టమైనా పడతామని అన్నారు. సంక్రాంతి పండుగలోపు అందరికీ కూడా rythu bandhu అందేలా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేశారు. కాగా rythu bandhu నిధుల విడుదలలో కాంగ్రెస్ ప్రభుత్వం జాప్యం చేస్తుందన్న విమర్శలను ఆయన కొట్టిపారేశారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.